హాయ్ హలో అందరూ బాగున్నారండి. ఇది లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి మ్యూజియము. మా కోడలు వెళ్ళింది అక్కడికి. ఇవన్నీ పిక్స్ పెట్టింది నాకు. నేను మీకు షేర్ చేస్తాను. మీరు కనుక చూసుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇవన్నీ ఆయన వాడారంట. ఆయన వాడినవన్నీ మా కోడలు తీసి పెట్టింది మాకు నాకు. నేనేం చూస్తున్నాను ఇవి, నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకని నేను చూడలేదని నాకు పుట్టింది. ఇవన్నీ భలే ఉన్నాయి కదండి. ఇవన్నీ మీరు చూసే ఉంటారు, కానీ కామెంట్ చేయండి చూసారా లేదో. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి అవన్నీ ఫోటోలు, ఇవన్నీ ఆయన వాడిన వస్తువులట, గిన్నెలు అవన్నీ, గరిటెలు గిన్నెలు ఇవన్నీ పెట్టింది మా కోడలు. వాడిన కుక్కర్ కూడా ఉంది. ఇవన్నీ కం కళ్ళజోడు, బుక్స్, పెన్నులు అవి కూడా. ఇవన్నీ దీంతో వాడిన కుర్చీలు అవేంటి దాంతో ఈ ఫోటోలు అవన్నీ చూడండి, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా చూస్తారా లేదా కామెంట్ చేయండి. ఇగో ఆయన వాడిన డ్రెస్సులట, ఆయన వాడిన చెప్పులు, డ్రెస్సులు, డైనింగ్ టేబులు అసలు ఎంత బాగున్నాయో కదండి. మ్యూజియం అంటే ఇగో ఆయన వాడిన ఏంటి పారలు అవన్నీ, డైనింగ్ టేబుల్ అనుకుంటా అది. ఇవన్నీ ఇవన్నీ వాల్ పోస్టర్ ఏంటిదో అది. ఇగో ఆయన ఫోటో అది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. నాకైతే బాగా నచ్చిందండి ఇవన్నీ. మా కోడలు పెట్టింది ఇవన్నీ, అవేంటిదో కూడా పెట్టింది చూడండి. అవేమో ఎంబ్లం మూడు సింహాలది. ఇదేమో మీటింగ్ పెట్టినప్పుడు ఉన్న ఫోటో అది.